హాయ్ వెంకటేశ్వర్లు. ఈ మధ్య సూపర్ చాట్ చేయట్లు. ఈరోజు కూర్చొని పెట్టే అంత ఓపిక లేదు, ఏమనుకోకండి. హాయ్ హాయ్, తిన్నారా? ఏం చేస్తారు? Second like, thank you. నేను డబ్బులు కొడుతుంటే అయిపోతుందండి. ఏమైపోతుంది? సూపర్ చాట్ చేయండి please. Agriculture farmer videos, hi. Like చేయండి ప్లీజ్. అవి జంప్ అవుతున్నాయా? ఎందుకైతే నేను నైట్ కొడితే వచ్చినాయి కదా. తిన్నావా? లేదు, తినలేదు ఇంకా, ట్రై చేస్తా. ఎప్పుడు చేసేలా చేయండి, తక్కువ అయినా పర్లేదు. సూపర్ చాట్ చేయండి, నచ్చిన వాళ్ళు లైక్ చేయండి. డిన్నర్ కాలేదు ఇంకా. మీరందరు తిన్నారా? Third like, thank you. Thank you, thank you so much. Agriculture farmer videos, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. నచ్చిన వాళ్ళు సూపర్ చాట్ చేయండి.
ఏం కర్రీలు? ఏం కూరలు? థర్టీ ఫోర్ థౌజండ్ మెంబర్స్ ఎక్కడ పోయిర్రు? లైవ్కి వస్తలేరు. థర్టీ ఫోర్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఒక్కరు లైక్ లైవ్కి వస్తలేరు, లైక్స్ చేయట్లేరు. ఎక్కడ పోతుర్రు జనాలు? పొద్దంతనంటే వర్క్ కదా. ఇప్పుడు లైక్ చేయండి. లైవ్కి వచ్చిన వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నచ్చిన వాళ్ళు సూపర్ చాట్ చేయండి. నేను చెప్పేది అదొక్కటే, ప్లీజ్ సపోర్ట్ my channel. ఎక్కడ లైవ్ చూస్తారో కామెంట్ ప్లీజ్. లైవ్కి రారు, కామెంట్స్ చేయరు, లైక్స్ ఇయ్యరు. నెక్స్ట్ నెక్స్ట్ ఆప్షన్స్ చేస్తేనే నాకు అమౌంట్ వస్తుంది. పేమెంట్ చేయగానే పేమెంట్ చేయగానే లైవ్ దోలాడుకుంటూరు కాదు, డన్ అని కొట్టిన తర్వాత అట్లా కొట్టి డైరెక్ట్ లైవ్లోకి వస్తుంది. కనీసం వన్ కే సబ్ ఫాలోవర్స్ కూడా వస్తారు లైవ్ పెడితేనైతే. వన్ కే కూడా వస్తలేరు వ్యూవర్స్. లైక్స్ కూడా టెన్ టెన్కి ఎక్కువ రావట్లేదు. టెన్ లోపే ఎంతసేపు ఉన్న లైక్స్. లైవ్కి వస్తురు, చూస్తురు, పోతురు అంతే. లైక్స్ ఇవ్వట్లేరు. ఎందుకు ఇవ్వట్లేరు? రీజన్ చెప్పండి. రీజన్ అన్నా చెప్పండి. వినిపిస్తుందా నా వాయిస్? వినిపిస్తుందా మీకు?
ఎయిట్ మెంబర్స్ సగానికి సగం కూడా లైక్స్ ఇవ్వట్లేరు. అసలు ఎందుకు ఇవ్వట్లేరు? కామెంట్ అన్నా చేయండి ప్లీజ్. కొంచెం సపోర్ట్ ఫ్రెండ్స్. ఎందుకు ఇలా చేస్తున్నారు నన్ను? అందరినీ పిచ్చి పిచ్చి వీడియోస్ నువ్వెందుకు? నేను వచ్చా. లైక్, సూపర్ చాట్ చేయి. వెంకటేశ్వర్లు చెప్పు, తిన్నావా? నేను వచ్చా అన్నాక ఇక మాటలు వస్తాయి నాకు. Like please. ఏమీ మాటలు రావు. సూపర్ చాట్ చేయి బావా, అయితే కానీ. ఆగండి, నేను ట్రై చేస్తున్నా సూపర్ చాట్ కా. Five like, thank you. Hello, గుండ్రంగా తిరుగుతుంది. ఓకే, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. ఓకే ఓకే, ఒక్క నిమిషం.
లైక్ ఇచ్చినవా? సూపర్ చాట్ చెయ్యి. పక్కన డాలర్ సింబల్ కనిపిస్తుంది కదా, దాని మీద క్లిక్ చేసి సూపర్ చాట్ సూపర్ అని వస్తుంది చూడు, అది చేయి. Six like, thank you.
ఏం పెట్టొద్దు కదా మరి. డబ్బులు కట్ అయింది, ఏమీ అర్థం కావడం లేదు. ఏమి ఎట్లా కొడుతున్నావు? ఇంతకుముందు కొడితే వచ్చు కదా, ఇప్పుడు ఎట్లా వస్తలేవు? ఇంతకుముందుకు చేయలేదా వెంకటేశ్వర్లు నువ్వు సూపర్ చాటు? ఇప్పుడు ఎందుకు అలా అవుతుంది? సారీ, ఏం అడగను, ఏం కొట్టకు వెంకటేశ్వర్లు, ఓకేనా? సూపర్ చాట్ చేయకు. నీ మనీ కట్ అవుతుంటే, నాకు రాకుండా నీకు కాకుండా పోతుంటే ఏం చేస్తా? కొట్టకులేండి. సౌండ్ లేదా? వినిపించట్లేదా ఇప్పుడు? Manjunath, hi sister, hi hi. మళ్ళా మా ఫ్రెండ్స్తోని. లైక్ ఇవ్వండి. లైక్ వచ్చిన వాళ్ళు లైక్ చేయండి ప్లీజ్. ఓకే ఓకే, మీ ఫ్రెండ్స్ని అడిగి కొట్టు, లేకుంటే కొట్టకు. New join, thank you. Like చేసి సబ్స్క్రైబ్, కామెంట్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు మంజునాథ్? లైక్ చేసి కామెంట్ చేయండి. లైవ్ ఎక్కడి నుంచి చూస్తున్నారు? పెళ్ళా? ఎట్లా కొడుతున్నారు? నేను నీకు రిటర్న్ కొడతలే వెంకటేశ్వర్లు, బాధపడకు. అయ్యెటు పోయినాయో.
అకౌంట్ చెక్ చేసుకో, ఉన్నాయా లేదా? లైక్ ఇవ్వండి ప్లీజ్. లైక్ వచ్చిన వాళ్ళు లైక్ చేసి కామెంట్ చేయండి. ఉడుకన్నా హాయ్. ఇంకో త్రీ లైక్స్, టెన్ లైక్స్ అయితే త్రీ లైక్స్ ప్లీజ్. నీకు అవసరం లేదా? <laughs> అంతేనా? వాయిస్ వినిపిస్తుందా? ఎయిట్ లైక్స్ వచ్చినాయి, నాకు సెవెన్ కనిపిస్తున్నాయి. టెన్ లైక్స్ ఇస్తారేమో అని చూస్తున్నా కానీ టెన్ కూడా అయ్యేటట్లు. టెన్ లైక్స్ ఇస్తే పడుకుంటా హ్యాపీగా. షాప్ ఉంది నాకు. ఓకే ఓకే, చెప్పినావు కదా ఇంతకుముందు. త్రిమూర్తులు నాకు ముగ్గురు పిల్లలు. ఎందుకు అడుగుతావు బావా? అడగాలని అడుగుతావు.
మేము చేసిన వర్క్లో గింజలు దోసకాయ, బెండకాయ పెడతారంట. మనకు తెలియదులే.